అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మా జాలిపూడి గ్రామ జాతర లో తొలిసారి గంగానమ్మ తల్లి ముగ్గుని పమ్మలవారు వేశారు. ఆ రోజు అమ్మవారితో పాటు పమ్మలవారైన అశోక్ గారు కూడా అమ్మవారిలాగా అందంగా అలంకరించుకొని అమ్మవారిని ఆవాహన చేసుకొని అందరి గణాచారాలతో పాటు చిందేసిన ఈ దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. చుట్టూరు కర్పూర కాంతిలో మధ్యలో ఉన్న అమ్మవారి బొమ్మనే ముగ్గు అంటారు. ఈరోజు గంగానమ్మ ముగ్గు వేయడం జరిగింది. ఇదే మా ఊర్లో తొలిసారి జాతరలో వేసిన గంగానమ్మ తల్లి ముగ్గు. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఇంకా మీకు స్పష్టంగా కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత కనబడుతుంది. ఈ చీకట్లో కర్పూర కాంతి మధ్యలో అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతుంటే ఉత్సాహంగా గణాచారులు, అమ్మవారిని ఆవాహన చేసుకున్న గణాచారులు ఉత్సాహంగా చిందులేయడం ఇప్పుడు దాకా మీరు చూశారు. ఇదిగోండి మా ఊరి గ్రామ ప్రజలందరికీ తలా కొద్దిగా అన్నాన్ని కమిటీ వారిచే వండిన అన్నాన్ని ప్రసాదంగా ఇస్తున్నారు. దాన్ని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా అక్కడ ఒక చప్పిడి కుండ ఉన్నది, దాంట్లో వేస్తున్నారు. చప్పిడి కుండ అంటే పీక కోసేసిన కుండ. ఆ కుండని గ్రామ పొలిమేరల వరకు అమ్మవారి నైవేద్యంగా తీసుకెళ్తారు. ఆ ఘటాన్ని ఎత్తుకొని చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉందో. చేతిలో కత్తి పట్టుకొని జుట్టు విరబోసుకొని పెద్ద పెద్ద నేత్రాలతో చాలా అందంగా గీశారు ఆర్టిస్టు. చాలా బాగుంది. ఈరోజైతే అమ్మవార్లు అసలు ఎక్కడ ఆపలేనంత ఆనందంగా సంతోషంగా చిందులేయడం జరిగింది. ఇప్పటివరకు అదే జరిగింది. ఇప్పుడే సంబరం చివరి దశకు వచ్చింది. అందరూ అన్నం కుండలో అన్నాన్ని వేస్తున్నారు. ఈ కుండ నిండిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి మేళతాళాల మధ్య గ్రామ పొలిమేరల వరకు సాగనంపడం జరుగుతుంది. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలోకి చూస్తున్నారు కదా మీరందరూ. ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వచ్చారు. ఇది మా ఊళ్ళో తొలిసారి జరుగుతున్న 32 సంవత్సరాలు జరుగుతున్న జాతరలో తొలిసారి గంగానమ్మ తల్లి ముగ్గు వేశారు. ఇదిగోండి అమ్మవార్లు ఆవాహన చేస్తున్న గణాచారులు అందంగా ఆనందంగా ఆ తల్లికి సంబరం జరుగుతుందని ఉత్సాహంగా.
ఓకే.